ఇక సింగపూర్లో ఏపీ CM Chandrababu మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
దీనివల్ల ఇక్కడ వాళ్ళు గౌరవిస్తారు. దీనివల్ల ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, నేను చాలా స్ట్రాంగ్గా నమ్ముతాను, సంపద సృష్టిస్తేనే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, ప్రభుత్వానికి ఆదాయం వస్తేనే సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం, మళ్ళా సంపద సృష్టించే పరిస్థితి వస్తుంది. మొన్న ఎలక్షన్లో మీరందరూ ఉన్నారు, నేను చాలా గర్వపడుతున్నా. ఒక విధంగా చెప్తే నేను రుణపడున్నా. మొన్న ఎలక్షన్ ముందు జరిగింది చేయని తప్పుకు నేను ఆ రోజు జైలుకు పోయే పరిస్థితి వస్తే యాభై మూడు రోజులు నేను జైల్లో ఉంటే నేను చూసేవాడిని. దగ్గర దగ్గర డెబ్బై ఎనభై తొంభై దేశాల్లో పనులన్నీ వదిలిపెట్టి ఎక్కడ వేరే దేశాలంతా కూడా మీరు నా కోసరం మీరు పడిన తపన, ఆందోళన నా జీవితంలో ఎప్పుడూ కూడా మర్చిపోలేను. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత గుర్తుపెట్టుకుంటారంటారు, కానీ బతికున్నప్పుడే మీరు ఆ విధంగా నా కోసం పోరాడారంటే అది ఎప్పటికీ మర్చిపోలేము. ఇంకొకటి కూడా చూశాను, ఈసారి ఎన్నికలు నేను చూసినప్పుడు ఎక్కడి నుంచి వచ్చారో వాళ్లే వచ్చి వాళ్లే డబ్బులు పెట్టి వాళ్లే ఖర్చు పెట్టి నెల రెండు నెలలు ఆరు నెలలు ఉండిపోయి మళ్ళీ గెలవాలి, మేము పుట్టి మేము మీరు రాకపోయినా మీకు జరుగుతుంది, కానీ మీలో ఒక తపన, ఒక ఆందోళన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోకపోతే తిరిగి మనం జన్మించిన స్థలానికి పోలేమనే ఆందోళనతో ఆరు నెలలు సంవత్సరం ఉద్యోగం వదిలిపెట్టి నా కోసరం రాష్ట్రం కోసం తపన పడ్డారంటే అది నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను, శాశ్వతంగా మీకు రుణపడి ఉంటానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. అయితే అలాంటి స్ఫూర్తి చూపించిన మిమ్మల్ని నేను కోరేది ఒకటే, ఈరోజు మీరందరం కూడా ఒక బాధ్యతగా వెళదాం. ఈరోజు సింగపూర్ ఉంది, అరవై ఏళ్ళు, ఎనభై ఐదు వేల డాలర్లు పర్ క్యాపిటా ఇన్కమ్. వీళ్ళకంటే ముందు మనకు స్వాతంత్రం వచ్చింది. మొన్నే డెబ్బై ఎనిమిదేళ్ళు అయిపోయింది మనకి ఇప్పటికి. ఇంకొక ఇరవై రెండేళ్లలో హండ్రెడ్ ఇయర్స్ ఇండిపెండెన్స్ అవుతుంది. వీళ్లతో మనం కంపేర్ చేసుకుంటే మనకు రెండు వేల ఐదు వందల డాలర్లు, రెండు వేల ఆరు వందల డాలర్లే పర్ క్యాపిటా ఇన్కమ్. రెండు వేల ఆరు వందల డాలర్లు ఎక్కడ, ఎనభై ఐదు వేల డాలర్లు ఎక్కడో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి.
వీళ్ళు మనకంటే కూడా వెనకబడి ఉన్న వ్యక్తులు, కానీ ఈరోజు అగ్రస్థానానికి వచ్చారంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, అక్కడ పరిపాలనలో చూపించిన చొరవ, నీతి నిజాయితీ కారణం. అందుకే నేను మీరు చదువుకున్న వ్యక్తులు కాబట్టి ఒక సుస్థిరమైన ప్రభుత్వం ఉంటే ఎన్నో సాధించే అవకాశం వస్తుంది. నేను అప్పుడప్పుడు అంటాను, రెండు వేల నాలుగు తిరిగి మనం ఉంటే సింగపూర్తో సమానంగా మనం కూడా ముందుకు పోయేవాళ్ళం. ఆ ఒక్క అది ఏమనాలో నాకు తెలియదు, కానీ నా తప్ప ప్రజలు అప్పుడు ఇదయ్యారా, అదొక విషయం. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ గెలుసుంటే అమరావతి ఇప్పటికి పూర్తి అయిపోయి, పోలవరం పూర్తయి మళ్ళీ పట్టాలు ఇంకా ముందుకు పోయేవాళ్ళం. అక్కడ ఒక గ్యాప్ వచ్చింది. అందుకే అప్పుడప్పుడు అంటా ఉంటాను నేను, మళ్ళీ రాబోయే రోజుల్లో ఇలాంటి జరిగితే పొరపాట్లు జరగకుండా చూసుకునే బాధ్యత నా మీద కూడా ఉంది. దీన్ని సరైన ట్రాక్లో పెట్టే బాధ్యత ఎన్ఆర్ఐలుగా మీ మీద, ప్రజల మీద ఉందని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఆ విషయాలన్నీ మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఇక్కడికి వచ్చినప్పుడు నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా. ఈరోజు ఇక్కడ మన రవి గారు కూడా వీళ్ళు ఒక మాట అన్నారు. ఈరోజు సింగపూర్లో బెంగాలీ, హిందీ, తమిళ్ రెండో భాష కింద వాళ్ళందరికీ కూడా ప్రోత్సహిస్తున్నారు. తెలుగు కూడా సెకండ్ లాంగ్వేజ్గా పెడితే బాగుంటుందని తెలుగు వారి కోరిక. నలభై వేల మంది ఉన్నాం. నేను కూడా టేకప్ చేస్తా. I'm requesting His Excellency High Commissioner to take up with this issue to Singapore government. I'm confident either today or tomorrow they are going to recognize us, and also if necessary Government of India నుంచి కూడా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ.